హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అయితే ఇక్కడ చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, కానీ వ్యూస్ అయితే రావట్లేదు అనమాట. వ్యూస్ అంత అంతమంది సబ్స్క్రైబర్లు ఉండి వ్యూస్ ఎన్ని వస్తున్నాయి? థర్టీ ట్వంటీ వస్తున్నాయి. అంటే ఈ థర్టీ ట్వంటీ మెంబర్స్కి మాత్రమే నోటిఫికేషన్స్ అన్నీ వెళ్తున్నాయి అనమాట. మిగతా వాళ్ళకి నోటిఫికేషన్ అయితే వెళ్ళట్లేదు. అలా వెళ్ళాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా దాని పక్కనే ఉన్న ఆల్ అని బటన్ కూడా క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేస్తేనే నేను ఏ వీడియోస్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంతకీ విషయం ఏంటంటే ఎక్కువగా మిల్లీ బగ్స్ అంటే వైట్గా పురుగులు పట్టేసి మొక్కలంతా కూడా పాడైపోతుంది, పాడు చేసేస్తూ ఉంటాయన్నమాట. దాన్ని మిల్లీ బగ్స్ అని అంటారు. అవి ఎక్కువగా మందార మొక్కలకే పడతాయండి. అంటే మిగిలిన మొక్కలకి చాలా తక్కువగా పడతాయి, కానీ ఎక్కువ శాతం మందార మొక్కల్లోనే నేను చూశాను ఈ ప్రాబ్లమ్ని. నాకు ఫస్ట్ ఉన్న మందార చెట్టు కూడా సేమ్ ఇదే ప్రాబ్లం వచ్చింది. దానికైతే కంప్లీట్గా మందు అయితే బయట కొని తీసుకొని వచ్చి కొట్టాల్సి వచ్చింది. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. చూసారా, ఫుల్గా చీమలు పట్టేసి మొక్కకి ఇలా చీమలు పట్టేసి ఆ మిల్లీ బగ్స్ పట్టేసి ఉంటే మొక్క అన్నది ఎదుగుదల ఉండదు. అలానే ఇదిగోండి ఇవేనమాట, ఈ వైట్గా ఉన్నాయి చూసారా, అవే. అలా ఉండి చీమలు పట్టేసి ఆకులకు కూడా పట్టేస్తే మనం ఇంకా అది ఎక్కువ అయిపోయింది అంటే మాత్రం అన్ని మొక్కలకి స్ప్రెడ్ అయిపోతుంది. అందుకే ఎప్పటికప్పుడు మొక్కలు అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి, టూ డేస్కి ఒకసారి. దా దీనివల్ల ఏమవుతుందంటే మొగ్గు వస్తుంది కానీ పువ్వు అయితే సరిగా రాదు. ఒకవేళ పువ్వు వచ్చినా కూడా అది సరిగా నిలబడదనమాట. అన్నిటికీ అస్తమాను మందులైతే వాడాల్సిన అవసరం లేదు, మనమైనా సరే మొక్కలకైనా సరే. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే అది చాలా తక్కువగానే స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు నేను స్టార్టింగ్లోనే చూసుకున్నాను కాబట్టి వీలైనంత వరకు కొమ్మలు అయితే తెంపేశాను, అది కూడా చూపిస్తాను. ఇక్కడ నేను దానికి మందు రెడీ చేస్తున్నాను. వెల్లుల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు ఈ రెండు కలిపేసి మిక్సీ పట్టేసి వాటర్ కలిపేశాను అనమాట. ఈ ఘాటుకి అస్సలు మనమే ఉండలేము, అంత చిన్న ప్రాణం అవి ఉంటాయా అస్సలు ఉండవు. ఒకసారి ఆలోచించండి, పచ్చిమిరపకాయలు వెల్లుల్లిపాయలు ఘాటుకి అసలు మనం పీల్చినప్పుడే తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి, అసలు మనమే భరించలేము. అలాంటిది అలాంటి మిల్లీ బగ్స్ అయితే ఇలా చిటికేసినట్టు ఎగిరిపోతాయి అనమాట. అందుకే ఎక్కువగా మందులు కొని మొక్కలకు వేయడం కూడా మంచిది కాదు. ఇలా హోమ్ రెమెడీస్ చేసుకుంటూ తక్కువగా ఉన్నప్పుడు, ఎక్కువగా అయిపోతే మాత్రం డెఫినెట్గా మనం నర్సరీకి వెళ్ళి దానికి ఒక చిన్న ప్యాకెట్ ఉంటుంది, ఆ మందులు అది తెచ్చేసి కలిపేసి వేయాలి. ఇంత పెద్ద పెద్ద వచ్చినప్పుడు కంపల్సరీ కొమ్మ అయితే ఇరిపేసేయాలండి. అది మనం ఎంత కొట్టినా కూడా మళ్ళీ దానికి ఉండిపోయి వేరే మొక్కకి కానీ వేరే కొమ్మకి స్ప్రెడ్ అయిపోతాయి. కానీ నేను ఇక్కడ ఇరపట్లేదు, ఎందుకంటే అక్కడ మొగ్గలు ఉన్నాయి చూసారు కదా, నేను ముందు చూపించిన కొమ్మకి ఫుల్గా మొగ్గలు అయితే ఉన్నాయి. మొగ్గలతో ఉన్నది అవి ఇరపలేం కాబట్టి అయితే ఇక్కడ ఏం చేస్తానంటే కొమ్మలకి మొగ్గలు లేనివి అయితే మాత్రం ఇలా తెంపేసి పడేసుకోవడమే మంచిది. మొగ్గ కానీ లేకపోయినా కాయ పళ్ళు అలాంటివి ఏమీ ఆ రెమ్మకి లేకపోతే వీలైనంత వరకు తెంపేసుకొని పడేసుకుంటే మనకి చాలా వరకు తగ్గిపోతుంది, మందు కొట్టకుండానే తగ్గిపోద్ది. కానీ అక్కడ చూసారు కదా, నేను ఫస్ట్ చూపి ఇదిగోండి ఇది చూపించిన దగ్గర దీనికి చుట్టూ మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట. అలా మొగ్గలతో మనం తెంపేస్తే అంతగా నాకు నచ్చదు. సో అందుకని చెప్పేసి నేను దానికి తెంపకుండా ఈ మందు అయితే దీనికి ఇప్పుడు వేసేస్తాను. మొత్తం అంతా కూడా చెక్ చేసుకుంటున్నాను, అక్కడెక్కడ స్టార్టింగ్ లెవెల్లో ఉంది. కానీ మీకు మొక్కలు ఎప్పుడైనా ఇలా మిల్లీ బగ్స్ కనుక పట్టేస్తే స్టార్టింగ్ లెవెల్లో ఉంటే మాత్రం ఈ వెల్లుల్లిపాయి పచ్చిమిరపకాయ ఇలా మిక్సీ చేసేసి వాటర్లో కలిపేసి స్ప్రే చేసేయండి, చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఎక్కువ అయిపోతే మాత్రం పనిచేయదు, చాలా తక్కువగా అంటే ఇలా స్టార్టింగ్ లెవెల్లో ఉంటే మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఇలా స్ప్రే బాటిల్స్ అందరి ఇళ్ళల్లోనే ఉంటాయి, ఏదో ఒక స్ప్రే బాటిల్. నేను ఇక్కడ ఏం చేశానంటే వడకట్టకుండా పోసేసాను, మీరు అలా చేయకండి. ఆ వాటర్ని వడకట్టేసి ఇలా స్ప్రే చేసుకోండి. కానీ మాస్క్ అయితే వేసుకోండి, చాలా అగరగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఘాటు ఉందంటే మాత్రం చాలా అగరగా ఉంటుంది. అలాగా వెల్లుల్లిపాయి పచ్చిమిరపకాయ పేస్ట్ చేసేసి ఇలా స్ప్రే చేసేసామంటే వితిన్ టూ డేస్లోనే అసలు ఒక చీమ కాదు, ఒక పురుగు కాదు, ఏముండదు, అన్నీ ఎగిరిపోతాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవి చిన్న చిన్నగా అంటే అప్పుడే స్టార్ట్ అయినట్టయితే మాత్రమే తగ్గుతుంది. మొత్తం మొక్క అంతా వచ్చేసినట్టయితే ఇంకా డెఫినెట్గా కొమ్మలు అవన్నీ ఇరిపేసి దాన్ని తీసేయడమే మంచిది. మళ్ళీ చిగురెట్టుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. వీలైనంత వరకు ఎప్పటికప్పుడు చూసుకొని ఇలాగా ఉన్నా లేకపోయినా వారానికి ఒకసారైనా ఇలాంటివి స్ప్రే చేసుకుంటే రాకుండా ఉంటాయి అన్నమాట. మీ అందరికీ యూజ్ అవుతుంది అనిపిస్తుంది. ఒకవేళ యూజ్ అయితే గనక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మరొక మంచి వీడియోతో, యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.